Hi hello, welcome back to my channel Bezawada Pilla. ఈరోజు నేను వేడి వేడిగా fish fry అనేది చేసేసుకున్నాను. అది కూడా చాలా సూపర్గా వచ్చింది టేస్ట్. అండ్ లైవ్ ఫిష్ని తెచ్చుకున్నాము. లైవ్ ఫిష్ అంటే ఏదో అనుకోకండి, లైవ్లో ఇట్లా బతికున్న చేపని క్లీనింగ్ దగ్గర నుంచి కర్రీ చేసేంత వరకు కూడా నేనే దగ్గరుండి మరీ చేసుకున్నాను అనమాట. అందుకే కొంచెం ఓవర్గా ఫీల్ అవుతున్నాను లైవ్ ఫిష్ వండాను అనేసి. నాకు క్లీన్ చేయడం రాదు కాబట్టి బయట తీసుకున్న దగ్గరనే షాప్లోనే ఆవిడని చేసేయమంటే చేసి చాలా నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు. చుట్టుపక్కల కూడా స్మెల్ వస్తుంది అనుకున్నాను, కానీ చుట్టుపక్కల కూడా చాలా నీట్గా పెట్టుకున్నారు. నేనైతే గంటలు గంటలు చేస్తాను. జస్ట్ ఆవిడ ఒక 5 మినిట్స్లో మొత్తం అంత పెద్ద చేపను కూడా ఏ సైజులో కావాలని కూడా అడిగేసి నాకు నచ్చిన సైజులో నేను కట్ చేయించేసుకొని నీట్గా క్లీన్ చేయించుకొని తెచ్చుకున్నాను. సో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. అప్పుడు టోటల్గా ఇంత తెల్లగా అయ్యాయి అనమాట. ఇప్పుడు మనం fish fry చేసుకోవడానికి మ్యారినేషన్ చేసేసుకోవాలి కదా, దానికి రుచికి సరిపడా ఉప్పు, అలానే కారము మీ టేస్ట్కి ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే కొంచెం స్పైసీగానే ఉండాలి కదా ఫ్రై అనేది. దీంట్లోనే పసుపు, గరం మసాలా, అలానే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి హాఫ్ కిలోకి. ఇది మొత్తం ముందు పట్టించేసి తర్వాత నేను కొత్తగా ట్రై చేద్దామని కార్న్ఫ్లోర్ లాస్ట్లో నిమ్మకాయ జ్యూస్లో కలిపేసి అప్లై చేసేసాను. మీరు కావాలనుకుంటే కనుక మనం ఉప్పు కారాలు వేసేసిన దాంట్లోనే వేసేసుకొని మ్యారినేషన్ ఇచ్చేసుకొని ఒక 2-3 అవర్స్ అయినా పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే ఓవర్ నైట్ పెట్టేసుకున్నాను మ్యారినేషన్ ఇచ్చేసి ఫ్రిడ్జ్లో. మీరు కావాలనుకుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇచ్చేసేయండి మ్యారినేషను. బాగా కాగిన ఆయిల్లో ఇప్పుడు ఫిష్ ముక్కలు ఏవైతే ఉన్నాయో మ్యారినేట్ చేసి పెట్టుకున్నవి అవి మొత్తం వేసేసుకోవాలి 1 by 1. వాయికి ఎంత సరిపోతాయో అంత. అండ్ 5 మినిట్స్ వరకు ముక్కని కదపకుండా ఉంటే చెదురైపోయకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లో ఫ్లేమ్ కాదు హై ఫ్లేమ్ కాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది, లోపల కూడా బాగా కుక్ అవుతుంది. మనకి కుక్ అయింది లేది అన్నది బోన్ కనిపిస్తుంది, చేప యొక్క ముళ్ళు ఉంటుంది కదా, అది కనిపిస్తే మనకి బయటికి అది కుక్ అయిపోయినట్లు, I mean fry అయిపోయినట్లు. అలా ఫ్రై అయితేనే చేప టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ వచ్చింది. అండ్ నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే కనుక like, share and subscribe to Bezawada Pilla. ఇంకా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా వీడియోస్ చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. Thanks for watching. Bye bye.